ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు ఫీజు రెగ్యులరేషన్ కమిషన్ ఏర్పాటు చేయాలని విద్యా కమిషన్ అభిప్రాయపడింది. ప్రైవేటు పాఠశాలల ఫీజుల నియంత్రణపై రూపొందించిన ముసాయిదా బిల్లు ప్రతిని కమిషన్ చైర్మన్ ఆకునూరు మురళి విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణాకు అందించారు. ముసాయిదా బిల్లులో ప్రైవేటు పాఠశాలను కేటగిరీలుగా విభజించి ఫీజు క్యాప్ విధించాలని సూచించింది. పాఠశాలలో యూనిఫాం, బుక్స్ వంటివి అమ్మరాదని పేర్కొన్న కమిషన్ ట్యూషన్ ఫీజు మినహా ఇతర ఎలాంటి ఫీజులు వసూలు చేయకుండా చూడాలని ముసాయిదాలో పొందుపరిచింది. ఫీజు రెగ్యులరేషన్ కమిషన్ చైర్మన్గా విశ్రాంత న్యాయమూర్తి లేదా ఐఏఎస్ అధికారి ఉండాలన్న కమిషన్ సభ్యులుగా చార్టర్డ్ అకౌంటెంట్, విద్యాశాఖ అధికారులుండాలని సూచించింది. జిల్లా స్థాయి ఫీజు రెగ్యులరేషన్ కమిటీలు ఏర్పాటు చేసి కలెక్టర్కి అధికారాలు కట్టబెట్టాలని పేర్కొంది. ప్రైవేటు బడుల్లో శాస్త్రీయ పద్ధతిలో మౌలిక సదుపాయాలు, లైబ్రరీ, ల్యాబొరేటరీ, టీచర్ల సంఖ్య, స్పోర్ట్స్, గేమ్స్ సదుపాయాలు కల్పించాల్సిన వివరాలను ముసాయిదాలో విద్యా కమిషన్ పొందుపరిచింది.